హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ రోజుటి కథ ఒకే మాట. అవంతిపురాన్ని శ్రీజయుడు పాలించేవాడు. ఓ రోజు ఉదయాన్నే లేచి తన చిన్నారి కుమారుడితో కలిసి గుర్రపుశాలకు వెళ్ళాడు. అప్పుడు అక్కడ గంగయ్య అనే ఓ పనివాడు గుర్రం మాట వినడం లేదని దాన్ని చర్నాకోలతో కొడుతున్నాడు. గంగయ్య, గుర్రాన్ని ఎందుకు అంతలా కొడుతున్నావు అని అడిగాడు శ్రీజయుడు. దానికి మేత వేయడానికి వెళ్తే అది నన్ను తన్నబోయింది అన్నాడు గంగయ్య. అయితే మాత్రం నోర్లేని మూగజీవాన్ని అలా హింసించడం తప్పు కదా అని గంగయ్యను మందలించాడు మహారాజు. తప్పైపోయింది మహాప్రభు, ఈ ఒక్కసారి నన్ను మన్నించండి, ఇంకోసారి గుర్రాలను కొట్టను అని ప్రాధేయపడ్డాడు. గంగయ్య తమ గుర్రపుశాలలో కొన్ని సంవత్సరాలుగా నమ్మకంగా పనిచేస్తున్నాడు కాబట్టి రాజు కూడా క్షమించి వదిలేశాడు. కొద్ది రోజుల తర్వాత అలవాటుగా శ్రీజయుడు అడవికి వేటకు వెళ్ళాడు. అక్కడ చాలా జంతువుల్ని వేటాడి చంపాడు. ఆయనతో పాటు వేటకు వెళ్ళిన పరివారం వాటిని మోసుకొచ్చారు. విలువిద్యలో రాజుకు సాటి లేదని, శ్రీజయుడు గొప్ప వేటగాడని పొగిడారు. ఈ విషయాన్ని శ్రీజయుడు కుమారుడు గమనించాడు. వెంటనే, నాన్నగారు, ఆ రోజు మీరు గంగయ్య గుర్రాన్ని కొడుతుంటే మూగజీవిని హింసించడం పాపమన్నారు. మరి ఈరోజు మీరు అమాయక ప్రాణాలను వేటాడి వాటి ఊపిరి తీశారు, ఇది కూడా తప్పేగా అని అడిగాడు. పరివారమంతా ఒక్కసారిగా బిత్తరపోయి మహారాజు వైపు చూసింది. ఒక్క నిమిషం పాటు మౌనంగా ఉండిపోయిన శ్రీజయుడు, అవును, నేను చేసేది ముమ్మాటికి తప్పే. ఇక నుంచి నేను జంతువుల్ని వేటాడటం మానేస్తున్నా. నేనే కాదు, రాజ్యంలో ఇంకెవ్వరూ సాధుజీవులను హింసించడానికి వీల్లేదు. ఇదే నా శాసనం అన్నాడు. ఈ నిర్ణయంతో రాజకుమారుడు ఎంతో సంతోషించాడు. తాను రాజయ్యాక కూడా ఇదే విధానాన్ని అవలంబించాడు. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.